నమస్తే.
మీ పేరండి?
దుగ్గినేని కోటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు? అంటే వయసులో
అంతకుముందు రైతునే, చదువుకున్న రైతు.
రైతు మీరు. ఇప్పుడైతే లేదు కదా, రిటైర్మెంట్ అయిపోయింది కదా అన్నిటికీ.
అదే ఊరకనే ఉంటున్నా, ఖాళీ.
ఆ. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి?
పెన్షన్ తోటే పోతున్నా నేను.
ఆ. ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలల కాలం అయితే గడుచుకుంటూ వచ్చింది కదా, ఎలా కొనసాగుతుంది?
ఇంక చెప్పే పనే ఉంది.
ఆ.
అసలు వాడు వాడు పోయినాక వాడు దరిద్రం పోయింది.
ఎవరు?
జగన్ ఆ దరిద్రం పోయింది, ఇక హాయిగా ఉంది ఇప్పుడు, బాగా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉన్నాం.
ఆ. దరిద్రం పోయింది.
నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. చెప్పింది చెప్పినట్టు చేస్తాడు ఈయన.
ఉమ్.
ఈయన కుళ్ళు పెట్టుకొని వాళ్ళని ఉన్న సాధిద్దామని కూడా ఈయన లక్షణం కాదు అసలుకి.
ఉమ్.
పరిపాలన బాగుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పథకాలు కాస్తో కూస్తో అందినాయి, ఈయన వచ్చిన తర్వాత పథకాలని పక్కకు దోసేసిండు అంటున్నాడు కదా.
లేదు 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 పథకాలు లేదు.
ఆ.
పథకాలు రెండు ఇస్తున్నాడు ఇప్పుడు ఆల్రెడీ అన్నాట్లో.
ఆ. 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 ఉమ్.
ఇప్పుడు అవి కూడా ఇస్తానని చెబుతుండు పలానప్పుడు.
ఉమ్.
డబ్బు ప
ఉమ్. ఒక నిమిషం, ఒక నిమిషం.
లేదు, డబ్బు తీసుకొచ్చింది వాటి వాటికి సరిపోద్ది.
ఉమ్.
దేని దానికి డబ్బు కావాలి కదా, వీటికి డబ్బు చాలేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ పోయి అడిగి తీసుకొచ్చి మీ కొనసాగిస్తానంటాడు.
అంటే జగన్మో ఉమ్.
ఇవాళ నిన్న పేపర్లు కూడా
జగన్మోహన్ రెడ్డి టైంలో తల్లికి వందనం ఒక్కరికి ఇవ్వడానికి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు అనేసి మాటలైతే మాట్లాడారు.
ఏది అదే ఈయన ఏమి ఇచ్చాడు ఏమి ఇచ్చాడు?
ఆ.
తల్లికి వందనం ఏటా ఇచ్చాడా అసలు?
ఆ.
ఇప్పుడు మొన్న ఈ మధ్య పోక పిల్లలు చదువుకు ఎగ్జామ్ మన డిగ్రీ వాళ్ళు ఎగ్జామినేషన్ రాసి కూడా వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకోలేకపోయారు.
ఆ. ఉమ్.
ఇవాళకి తెచ్చుకోలే కొంతమంది.
ఉమ్.
ఇవాళ రేపు మళ్ళీ ఈయన వేస్తే ఏమన్నా పడి ఒడ్డున పడి తెచ్చుకుంటారు.
ఉమ్.
డిగ్రీ వాళ్ళు సర్టిఫికేట్లు కూడా తెచ్చుకోలేకపోయారు కదా డబ్బు కట్టలేక.
ఉమ్.
అసలు ముందు చెప్పకుండాల్సింది చెప్పి కట్టలేకపోయా.
ఉమ్.
వీళ్ళు కూడా మరి ఉండి లేక
ఉమ్.
తెచ్చుకోలేకపోయారు సర్టిఫికేట్లు కూడా.
మరి ఈయన చెప్తున్నాడు కదా, ఈయన ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు, మరి సాధ్యమయ్యే పనేనంటావా?
అనడు అన్నడు సాధ్యం అంటే అదే చేసి చూపిస్తానంటుండు కదా. ఇప్పుడు అన్నయ్య ఆ రెండు ఇప్పుడు నాలుగు వేలు అన్నాడు, మూడు మూడు నెలల ముందు ఇప్పుడు ఇస్తానన్నది ఏప్రిల్ నుంచే కొనసాగి ఇచ్చిచ్చాడయ్యా
ఉమ్. పింఛన్. ఉమ్.
పెన్షను.
ఉమ్.
ఇప్పుడు ఏప్రిల్ అప్పుడు నేను రాగానే ఏప్రిల్ ఏప్రిల్ నుంచే ఇస్తానండు, అట్నే ఇచ్చిండు వెయ్యి పెంచి.
ఉమ్. ఉమ్.
మరి వాటికి కరెక్ట్గా ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఒక రోజు ముందే ఇస్తాడు ఒక్కోసారి. సరే ఏది ఏమైనా సరే అవి కొనసాగిస్తాను, ఇవి వచ్చేవి కూడా ఇస్తానని తప్పనిసరిగా నిన్న పేపర్లో కూడా నేను చూశాను.
ఉమ్. అంటే జగన్
ఇస్తాడు ఇస్తానన్నది ఉంది తప్పనిసరి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి వ్యత్యాసం ఏంటంటారు?
వ్యత్యాసం ఆయన ఆయన అసలు ఆ పరిపాలన ఆయన సమర్థుడు కాదు, పరిపాలన దక్షత లేదు అసలు.
ఉమ్.
ఆ పరిపాలన ఏం పరిపాలన, దేనికి ఏ వాళ్ళు ఏమన్నా సలహాదారులు పెట్టుకొని అసలు ఎమ్మెల్యే కూడా నీకు గతి లేదుగా మాట్లాడే లేకుండా చేసి ఇవాళ అటెందుకు ఉంది. ఇవాళ ఎవరు పడినా వాళ్ళనే ఇవ్వాలి. ఈయన ఎంపీలని మీరు పార్లమెంట్లో మాట్లాడి మనకు నిధులు తేవాలా, మనం మన రాష్ట్రం వెనకబడి ఉన్నాం అని చెప్పి ఎంపీలకు చెప్పి చేస్తున్నాడు ఇవాళ.
ఇప్పుడు మంచిగుందంటారు. ఓకే. Thank you.
ఉంటుంది ఉంటుంది కూడా అంతే.
Okay. Thank you.